ప్రజలకు చెందాల్సిన సొత్తును దొంగదారిలో కాజేయాలని చూసే ప్రభుత్వ ఉద్యోగులపై కఠిన చర్యలు చేపడతామని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి హెచ్చరించారు. ఈ విషయంలో దోషులెంతటివారైనా ఉపేక్షించేది లేదని ఆయన తేల్చి చెప్పారు. కోడేలులోని హౌసింగ్ లేఅవుట్ను ఆకస్మికంగా సందర్శించిన ఎమ్మెల్యే చంటి అక్కడ ఒక ప్రైవేటు గోడౌన్లో దాచి ఉంచిన గృహ లబ్ధిదారులకు చెందిన కొత్త డోర్లు, కరెంటు మెటీరియల్ను పరిశీలించారు. వీటి లెక్కలు ఇప్పటివరకు ఎందుకు బహిర్గతం చేయలేదంటూ అధికారులను ప్రశ్నించిన ఆయన, తిరిగి ఆయా పనులకు ఎంత డబ్బు ఖర్చు పెట్టించారని మండిపడ్డారు. ఆ డబ్బు ఉంటే లేఅవుట్లో రోడ్ల నిర్మాణం పూర్తయ్యుండేది కదా అంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. హౌసింగ్ అధికారులు మూడేళ్ల క్రితం తెచ్చిన ఏలూరు మండలానికి చెందిన గృహ లబ్ధిదారులకు చెందిన కొత్త డోర్లు, కరెంటు మెటీరియల్స్ను కొందరు అవినీతి ఉద్యోగులు తరలించుకుపోతున్నారన్న విషయం తెలుసుకున్న ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి హుటాహుటిన స్థానిక కోడేలులోని హౌసింగ్ లేఅవుట్కు చేరుకున్నారు. ఆ ప్రాంతంలో ఒక ప్రైవేటు గోడౌన్లో దాచి ఉంచిన మెటీరియల్ను పరిశీలించిన ఆయన వాటి లెక్కలపై అధికారులకు ప్రశ్నల వర్షం కురిపించారు. అగ్రిమెంట్ లేకుండా ప్రైవేట్ లేఅవుట్లో వీటన్నింటినీ ఎందుకు ఉంచారని ప్రశ్నించారు. అసలు ఇంత విలువైన మెటీరియల్ ఇక్కడ ఉందన్న విషయాన్ని తన దృష్టికి ఇంతకాలం ఎందుకు తీసుకురాకుండా దాచారని ఆయన అధికారులను నిలదీశారు. దాని వెనుక ఉన్న ఆంతర్యం ఏమిటని ఘాటుగా ప్రశ్నించారు. వారి నుండి సరైన సమాధానం కురవకపోవడంతో ఆయన తీవ్రస్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బడేటి చంటి మాట్లాడుతూ, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 16 నెలలు గడిచిపోతున్నా 2022లో ఏలూరు మండలంలోని లబ్ధిదారులకు మంజూరైన హౌసింగ్ మెటీరియల్ గోడౌన్లో ఉందన్న విషయం నేటికీ తన దృష్టికి తీసుకురాలేదన్నారు. కొత్త డోర్లు, టైల్స్, ఫ్యాన్లు, ఎల్ఈడీ బల్బులు, సుమారు 5,750 రూపాయల విలువైన కరెంటు మెటీరియల్ కిట్లను ఎందుకు గోడౌన్లో దాచి ఉంచారో అధికారులు సమాధానం చెప్పాలన్నారు. దాదాపుగా 15,536 మంది లబ్ధిదారులకు చెందిన 8 కోట్ల 25 లక్షల రూపాయల విలువైన సొత్తును ఎందుకు ఇలా మురగబెడుతున్నారో వారే చెప్పాలని మండిపడ్డారు. దీనిపై సమగ్ర విచారణ జరిపి బాధ్యులపై కఠిన చర్యలు చేపడతామన్న ఆయన, వీటిని సబ్సిడీ ద్వారా లబ్ధిదారులకు అందించేందుకు చర్యలు చేపడతామని స్పష్టం చేశారు. ఆ నిధులు ఉంటే వాటితో లేఅవుట్లో రహదారుల నిర్మాణం పూర్తయ్యేదన్న ఆయన, ఇదంతా కొందరు అవినీతి ఉద్యోగుల చేతివాటపు చర్యగా తమ దృష్టికి సైతం వచ్చిందంటూ ఆయన తేల్చి చెప్పారు. ఆయన వెంట టీడీపీ నగర కార్యదర్శి రెడ్డి నాగరాజు, టీడీపీ సీనియర్ నాయకులు చల్లా వెంకట సత్యవరప్రసాదరావు, Bellamkonda Kishore, Amaravati Ashok, Lankapalli Satish, housing AE Suresh, housing సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
మరి ఈ రోజున ఏలూరు నియోజకవర్గంలో హౌసింగ్కి సంబంధించి కోడేలు లేఅవుట్కి రావడం జరిగింది. ఇదివరకు అంటే మేము వచ్చి 16 నెలల్లో అధికారంలోకి వచ్చిన తర్వాత హౌసింగ్ మీద అనేక రివ్యూలు పెట్టడం కూడా జరిగింది. 2022లో వీళ్ళు ఏదైతే వైసీపీ గవర్నమెంట్లో డోర్లు కానీ అలాగే కరెంట్ మెటీరియల్ కానీ ప్రతిదీ కూడా కరెంట్ మెటీరియల్కి సంబంధించి 5,730 రూపాయలు చొప్పున కిట్టు ఒక్కొక్కరికి, అలాగే డోర్స్ ఏదైతే బాత్రూమ్ డోర్స్, అలాగే టైల్స్, ఇవన్నీ కూడా ప్రతి వాళ్ళకి కూడా దీంట్లో రమారమి 15,536 మందికి సరిపడా ఉన్నాయి. 8 కోట్ల 25 లక్షల రూపాయల సరుకు ఇక్కడ వివిధ గోడౌన్లో ఉంది. అంటే 3 సంవత్సరాల నుంచి ఇది ఎక్కడ ఉంటుంటే ఇవాళకి హౌసింగ్ అధికారులు ఎవరో కూడా, నేను ఎమ్మెల్యే ఉంగుటూరు గారిని కూడా అడిగాను, ఇక్కడ నుంచే మీ దగ్గర మీ ఎదురుగానే మాట్లాడటం జరిగింది. ఆయనకి కూడా ఇటువంటి మెటీరియల్ ఉన్న సంగతి ఇవాళ వరకు కూడా తెలియదు. మేము లోగడ ఇన్స్పెక్షన్ చేసినప్పుడు లబ్ధిదారులు వచ్చి మాకు కరెంట్ సర్వీస్ వేయించండి, మేము కట్టుకోలేమని చెబితే కరెంట్ సర్వీస్ ఫ్రీగా ఇవ్వడానికి మంత్రి గారితో మాట్లాడి ఇప్పించడం జరిగింది. అలాగే ఇప్పుడు వీళ్ళు చెప్పేది ఏంటంటే, ఇది ఎవరైతే సొంతంగా కట్టుకుంటారో వాళ్ళకే ఇమ్మని చెప్పారండి సబ్సిడీ మీద అని చెప్పి వీళ్ళు చెప్తున్నారు. 5% మంది కూడా సొంతంగా కట్టుకోరు, ఏ లేఅవుట్లో కూడా కట్టుకోరు, ఆ సంగతి వీళ్ళకి తెలుసు. వీళ్ళు నిన్న కూడా డిడిఆర్సీ మీటింగ్ జరిగింది. అందులో కూడా ఈ మెటీరియల్ అంతా పాడైపోతుందని మనం ఏదైనా చేద్దామని చెప్పి పీడీ గారు కానీ ఇతర అధికారులు కానీ ఎవ్వరూ కూడా ఇవాళ వరకు ఎవరో కూడా చెప్పలే. దీని మీద ఏదైతే మా టీం ఉందో నిఘా టీం వాళ్ళు ఇవాళ ఈ గోడౌన్లో నుంచి బయటికి సరికెళ్ళిపోతుందన్న ఉద్దేశంతో ఇవాళ మా వాళ్ళు చూసి మాకు ఇన్ఫర్మేషన్ ఇస్తే ఈ రోజున ఇక్కడ ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. ఈయనేమో మాకు తెలుసేమో అని అనుకుంటారు అంటున్నాడు. చెప్పవలసిన బాధ్యత పీడీ గారికి ఉంది. సరే, వీళ్ళకి తెలిసిన దీన్ని వాళ్ళు ఇమ్మన్నప్పుడు ఇదంతా పాడైపోతుంటే డోర్లు వర్షానికి తడిసి వీళ్ళు గోడౌన్లో పెట్టే సెక్యూరిటీ ఏమి ఉండవు. ఇప్పుడు మీరు కూడా హౌస్ చూసారు, ఏముండవు. ఇందులో వైర్లు ఎన్ని వెళ్ళిపోయినాయో, పైపులు ఎన్ని వెళ్ళిపోయినాయో, టైల్స్ ఎన్ని వెళ్ళిపోయినాయో అనేది ఇవాళకి కూడా లేదు. దీని మీద సమగ్ర విచారణ చేసి అసలు వీళ్ళ దగ్గర ఉన్న స్టాకు యాజ్ it ఈజ్గా ఉందా లేదా, ఇది కూడా ఇప్పుడు ఇది పెట్టింది ప్రైవేట్ గోడౌన్ ఏదైతే ఒక ఇంట్లో పెట్టారు ఈ వైర్లు, ఇది తెలిసింది ఎవరైతే కింద మీకు ఇది చెప్తున్నాను ఏఈ గారు, ఇది కావాలని ఇక్కడ పెట్టి మీ దగ్గర జూనియర్ ఎవరైతే చేశాడో ఆడు ఇందులో నుంచి సరుకు పట్టుకెళ్ళిపోతున్నాడు అనేది మాకు ఇన్ఫర్మేషన్ వస్తే మేము ఇప్పుడు సాయంత్రం పూట మీకు చేశాను. నేను ఇవాళ ఇక్కడ రాకపోతే మీ దగ్గర అగ్రిమెంట్ ఉందా దీనికి సంబంధించి?
ఈ గోడౌన్కి లేదు.
లేదు. ఎందుకు లేదు అంటే దొంగ సరుకు కింద లెక్కేగా. రాత్రికి పట్టుకెళ్ళిపోతాడు, ఎవరు సమాధానం చెప్తారు? అతను రాత్రికి సరుకు మార్చేస్తాడని సంగతి కూడా తెలిసే నేను ఇప్పుడు ఇన్స్పెక్షన్ రావడం జరిగింది. దీంట్లో ఎవరైతే లబ్ధిదారు, ఇదంతా ప్రజలకు ఇవ్వాల్సింది. మాకు చెప్పుంటే మంత్రి గారితో మాట్లాడి వీళ్ళందరికీ కూడా ఉచితంగా ఇప్పించేవాళ్ళు. ఎందుకంటే 8 కోట్ల రూపాయలు అలా పెట్టుకోవటం వల్ల ఇప్పుడు ఇందులో కలర్లు వెలిసిపోయినాయి, కొన్ని టైల్స్ పగిలిపోయినాయి, బాత్రూమ్ డోర్ ఏదైతే డోర్స్ ఉన్నాయో అన్ని కొన్ని నానిపోయి ఉన్నాయి. ఇవన్నీ కూడా వేస్ట్గా నిరుపయోగం అయిపోతాయి. మేము వచ్చేసరికి 400 ఇళ్ళకి సరిపడా రంగుని వీళ్ళు పారపోసేసారని చెప్తున్నారు. కనీసం వాళ్ళకి అది పెట్టలా. అంటే కొంతకాలం పోయిన తర్వాత ఇవి కూడా పాడైపోయినాయండి, మనం తగలేసేయాలని చెప్పి ఉండేవారు. మరి ఇది అంతా కూడా వీళ్ళ అశ్రద్ధే. డెఫినెట్గా ఇప్పుడు మంత్రి గారికి కూడా ఫోన్ చేయడం జరిగింది, మంత్రి గారు లైన్లో దొరకలేదు. డెఫినెట్గా దీన్ని రేపు పొద్దున్న మంత్రి గారి దృష్టికి తీసుకెళ్తాను. ఎందుకు మీరు ఎమ్మెల్యేలకు చెప్పలేదనేది ఆయన అడుగుతాడు. అసలు ఇవన్నీ కూడా ప్రైవేట్ గోడౌన్లో ఏదైతే అగ్రిమెంట్ కూడా లేకుండా, ఎందుకంటే వీళ్ళకి సంబంధించి కోడేల్లో గోడౌన్ ఉంది, ఇవి అక్కడ పడతాయి, అక్కడ ఎందుకు పెట్టలేదండి మీరు? ఇవి అక్కడ పడతాయిగా, ఎందుకు అక్కడ పట్టే స్థలం ఉన్నప్పటికీ మీరు ఎవరో ఇంట్లో పెట్టి ఇక్కడ పెట్టవలసిన పరిస్థితి ఎందుకు వచ్చింది? దీనికి మీరు సమాధానం చెప్పాలి. మీరు ఎవరైతే ఉన్నారో, పీడీ గారు ఉన్నారో, లేకపోతే కింద ఎవరైతే వర్క్ ఇన్స్పెక్టర్ ఉన్నాడో, వర్క్ ఇన్స్పెక్టర్ మొన్న కూడా మీకు చెప్పాను, పట్టాల విషయంలో జరిగింది, ఇలా జరిగిందని నేను చెప్పాను, నమ్మద్దని. మీరు అప్పుడైనా మాకు చెప్పవలసింది. డెఫినెట్గా దీని మీద విచారణ జరుపుతాం. ఇది ఏదైతే ఉన్నదో ఇది లబ్ధిదారులకి అవసరమైతే సబ్సిడీ మీద ఈ డబ్బు 8 కోట్ల రూపాయలు కూడా పాడవకోకుండా అవసరమైతే 50% సబ్సిడీ మీద ఇవ్వటానికి అనేది మాట్లాడతాం. ఇవాళ వరకు ఇది ఎవరికి ఏ లబ్ధిదారుడు కూడా 18,000 మందికి ఇల్లు పట్టాలు వస్తే వాళ్ళు ఎవరికీ తెలియదు. మీ మీడియా సోదరులు కూడా అడిగా, మాకు కూడా తెలియదండి ఎప్పుడు వస్తాయని చెప్పి. ఈ 2022లోనే ఈ సరుకు అంతా వచ్చింది. వీళ్ళు అద్దెలు కడుతున్నారు, దీనికి మార్కెట్ యార్డ్లో పెద్ద గోడౌన్లో ఉంది. ఏంటంటే అద్దె కడుతున్నాం, మనం నష్టపోతున్నాం, ఈ సరుకు పాడైపోతుంది అనేది మరి వీళ్ళు ఇవాళ వరకు కూడా చెప్పాల. అంటే బాధ్యతాయుతంగా లేకపోతే అధికారులు ఇదంతా కూడా ఎవరిది వాళ్ళు ఏమో ఇల్లు కట్టుకోవడానికి అనేక మంది ఇబ్బంది పడుతున్నారు. ఇదంతా కూడా వాళ్ళకి సబ్సిడీ మీద ఇస్తే వాళ్ళు కరెంటుకి కట్టే డబ్బుల్ని వాళ్ళు దానికి ఉపయోగించుకోవడం జరిగేది. మేము రోడ్ల కోసం ఇచ్చేస్తున్నాం. ఒక్కో దానికి 5,000 రూపాయలు కిట్టు తీసుకోండి అంటే వాళ్ళు సంతోషంగా తీసుకునేవారు. 5,000తో మేము రోడ్లు వేస్తామని చెప్పేవాళ్ళు. ఈ 8 కోట్లతో రోడ్లు వేస్తే ఈ లేఅవుట్లన్నీ కూడా బాగుపడదు. అయితే ఈ పాటికి 8 కోట్ల రూపాయలు క్యాష్ కూడా అయిపోయేది. మరి ఇటువంటి అన్ని కూడా చెప్పలేదు. దీని మీద డెఫినెట్గా మంత్రి గారి దృష్టికి రేపు తీసుకెళ్తాం. దీని మీద విచారణ చేసి స్టాక్ ఎంత ఉంది, ఈ స్టాక్ని ఏ విధంగా ఇవ్వాలని చెప్తాం. వీళ్ళు ఎవరైతే అధికారులు బాధ్యతాయుతంగా లేరో వాళ్ళ మీద చర్య తీసుకోమని కూడా చెప్తాం. ఈ సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేయడం జరుగుతుంది.